హలో మావా, welcome back to our channel. ఈ రోజు ఈ వీడియోలో మీకు Bhimavaram లో ఉన్న exhibition అలాగే మావుళ్లమ్మ జాతర అయితే చూపిస్తాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో మనం ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యి exhibition దగ్గరికి అయితే వచ్చేసాం. సో దీని లొకేషన్ ఎవరికైనా తెలియకపోతే కామెంట్ చేయండి, కింద అయితే పిన్ చేస్తాను. సో ఇదే అనమాట మన Bhimavaram లో పెట్టిన exhibition. ఇప్పుడైతే మనం టికెట్ తీసుకుని లోపలికి అయితే వెళ్దాం. బయట నుంచి అయితే చూడడానికి లుక్ ఎలా అయితే ఉంది, లోపల ఇంకా బాగుంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే టికెట్ తీసుకుందాం. టికెట్ కాస్ట్ వచ్చి పర్ హెడ్ 100 రూపీస్ అంట. లాస్ట్ టైం కన్నా ఈసారి ఇంకా ఎక్కువ పెంచేశారు రేట్లు. సో మనమైతే 3 టికెట్లు అయితే తీసుకున్నాం అనమాట, ముగ్గురు వచ్చాం కదా. ఇప్పుడైతే ఈ టికెట్లు తీసుకుని లోపలికైతే వెళ్దాం. సో గైస్, ఫస్ట్ అయితే మనం ఈ exhibition ఫుల్ గా చూసుకున్న తర్వాత మావుళ్లమ్మ జాతర దగ్గరికి అయితే వెళ్దాం. అక్కడ కూడా చాలా బాగుంటది. సో ఈ సంక్రాంతికి చాలా బాగా అయితే చేస్తారనమాట మావుళ్లమ్మ జాతర. మీరైతే వీడియోని స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటది వీడియో. ఈ exhibition కి ఎవరైనా బైక్ మీద వస్తే బైక్ పార్క్ చేయడానికి పార్కింగ్ కూడా అయితే ఉందన్నమాట. పార్క్ చేయడానికి ఒక 20 రూపీస్ అయితే తీసుకుంటున్నారు వీళ్ళు. సో మన బైక్ కూడా సేఫ్ గా ఉంటది. సో గైస్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఒక రాజామహల్ వైబ్ వచ్చేలాగా అయితే క్రియేట్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే చూడండి, చాలా మంది పిక్స్ అవి కూడా దిగుతున్నారు. చూడడానికి చాలా అమేజింగ్ అయితే ఉంది. ఇది లాస్ట్ టైం వచ్చేసి అక్వేరియం లో అయితే క్రియేట్ చేశారు, అప్పుడు కూడా చాలా బాగుంది. మనం లాస్ట్ టైం కూడా దీని గురించి వీడియో అయితే చేసాం. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కింద లింక్ అయితే ఇస్తాను, ఒకసారి వెళ్ళి ఆ వీడియో కూడా అయితే చూడండి. సో నెక్స్ట్ ఎంట్రన్స్ వచ్చేసి మంచు కొండల్లో అయితే డిజైన్ చేశారు. ఇదైతే చూడండి చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఇది మంచు కొండల్లో ఉన్న వైబ్ వచ్చేలాగా అయితే క్రియేట్ చేశారు. చిన్నపిల్లలు చాలా మంది కూడా ఇది మంచు కొండలోనే ఉన్నట్టుగా ఫీల్ అయ్యి ఆడుకుంటున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి మూన్ లాగా అయితే సెటప్ చేశారు అనమాట. ఇది కూడా బాగుంది. దీని దగ్గర కూడా ఫొటోస్ అవి దిగుతున్నారు, అట్రాక్షన్ కోసం అయితే పెట్టారు అది. నెక్స్ట్ ఎంట్రన్స్ వచ్చేసి ఫ్రెంచ్ కాలనీ లాగా అయితే డిజైన్ చేశారు. ఇది మాత్రం చాలా బాగుంది. ఫోటో షూట్స్ అవి తీసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటది ఇది. సో దీన్ని చూస్తే బయట వాళ్ళు తీసుకున్న టికెట్ రేట్ కి న్యాయం చేశారని అనిపిస్తుంది. మీలో ఎవరైనా ఈ exhibition కి వచ్చి ఉంటే లోపలికి వచ్చేటప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇంకా ఏమేమి ఉన్నాయో చూసుకుని లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు. సో గైస్ మనమైతే లోపలికి వచ్చేసాం. ఇక్కడ చూడండి, లేడీస్ కి సంబంధించి చాలా రకాల ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు అనమాట. చాలా షాపులు అయితే ఉన్నాయి. అలానే చిన్నపిల్లల కోసం ఆడుకోవడానికి టాయ్స్ అవి కూడా అయితే అమ్ముతున్నారు అనమాట. చూడండి చాలా రకాల టాయ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ పీచు మిఠాయి కూడా అయితే ఉంది. మీలో ఎంతమందికి ఇష్టం పీచు మిఠాయి అంటే? ఇక్కడ ఉన్న షాప్స్ లో ఎక్కువ లేడీస్ కి సంబంధించి అలానే కిడ్స్ కి సంబంధించి అయితే ఉన్నాయి. మొత్తం ఈ లైన్ మొత్తం అవే ఉన్నాయి షాప్స్. కొంచెం ఫ్రంట్ కి వెళ్తే గేమ్స్ కూడా అయితే ఉంటాయి. అవి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి bangles, హ్యాండ్ బ్యాగ్స్ ఇలా లేడీస్ కి సంబంధించి ఎక్కువగా అమ్ముతున్నారు. ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు ఇక్కడ గేమ్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా. ఇక్కడైతే చూడండి బాల్స్ తో ఆడేవి, గన్స్ తో ఆడేవి, ఇలా చాలా రకాల గేమ్స్ అయితే ఉంటాయి. సో మనం ఆడి గెలిస్తే గిఫ్ట్స్ కూడా వస్తాయి అనమాట. ఇక్కడ మనం గేమ్ ఏదైనా ఆడాలంటే టికెట్ అయితే తీసుకుని ఆడాలన్నమాట. టికెట్ కాస్ట్ కూడా తక్కువే ఉంటది, 50 నుంచి 60 రూపీస్ లో అయితే ఉంటది. సో చూడండి చాలా రకాల గేమ్స్ అయితే ఉంటాయి. సో మనం ఆడితే మంచి మంచి గిఫ్ట్స్ కూడా అయితే గెలుచుకోవచ్చు.
సో ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి చాలా రకాల స్టాల్స్ అయితే ఉన్నాయి. చాట్స్, ఐస్ క్రీమ్స్, పానీపూరీలు ఇలా చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇప్పుడు ఇంకా కొంచెం ఫ్రంట్ కి అయితే వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయి అనేది. సో చిన్నపిల్లల కోసం చాలా రకాల ఎక్విప్మెంట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. కార్లు, గుర్రాలు ఇలా చాలా రకాల ఎక్విప్మెంట్లు అయితే ఉన్నాయి వాళ్ళ కోసం. ఇప్పుడైతే మీకు ఒక్కొక్కటి అయితే చూపిస్తాను. సో మీరైతే స్కిప్ చేయమాకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి పొటాటో స్ప్రింగ్స్ అంటారు కదా, అవి అయితే అమ్ముతున్నారు. సో మీలో ఎంతమందికి పొటాటో స్ప్రింగ్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే మనం jaintwheel అయితే ఎక్కుదాం. టికెట్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్ jaintwheel అయితే ఎక్కడానికి. సో పర్ హెడ్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ అంట. సో నేను ఇప్పుడు jaintwheel అయితే ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. సో మీరు ఎప్పుడైనా ఎక్కుంటే కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది. కానీ jaintwheel ఎక్కడానికి టికెట్ కాస్ట్ అయితే నాకు వర్త్ అని అనిపించలేదు. సో బాగా ఎక్కువ అనిపించింది 100 రూపీస్ అయితే దీనికి. సో నెక్స్ట్ ఇప్పుడు మీకు బ్రేక్ డాన్స్ కూడా అయితే చూపిస్తాను రండి. సో ఇదే ఫ్రెండ్స్ బ్రేక్ డాన్స్, చాలా బాగుంటది ఇది కూడా. సో మీకు ఇప్పుడైతే దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. సో చూసారు కదా, ఈ బ్రేక్ డాన్సే కాదు ఇంకా చాలా రకాల ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి. columbus, ట్రైన్స్ ఇలా చాలా అయితే ఉన్నాయి. మనం మావుళ్ళమ్మ జాతరకు వెళ్దామని అనుకున్నాం కదా, అక్కడికైతే లేట్ అయిపోతుంది. సో అందుకని ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. టైం ఇప్పుడే 10:40 అయితే అయిపోయింది. సో ఇంకొక హాఫ్ అన్ అవర్ లో అయితే క్లోజ్ చేసేస్తారు. సో అందుకని చెప్పి ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. సో గైస్ ఈ లోపు మీలో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే subscribe అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్ ఇంకా మనం ఈ జాతరకి ఏదైనా ఫుడ్ తినేసి వెళ్దామని చెప్పి బైక్ అయితే తీసుకుని స్టార్ట్ అయిపోయాం. ఈ రెస్టారెంట్ వచ్చేసి మల్టీప్లెక్స్ కి ఆపోజిట్ లో అయితే ఉంటది. ఇక్కడ ఫుడ్ అయితే టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటది. మనం అయితే ఒక 3 మినీ దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ చెప్పాము. ఒక్కొక్కటి కాస్ట్ వచ్చి 99 రూపీస్. ఎప్పుడైనా వస్తే ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ మనం మావుళ్ళమ్మ జాతర దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇది వచ్చేసి పెద్ద వంతెన అనమాట. మన bhimavaram వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే తెలుస్తుంది దీన్ని అయితే పెద్ద వంతెన అని పిలుస్తారని. దీని నైట్ వ్యూ కూడా చాలా బాగుంది. సో గైస్ ఫైనల్లీ మనం అయితే మావుళ్ళమ్మ జాతర దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ మావుళ్ళమ్మ జాతర అనేది చాలా అంటే చాలా స్పెషల్. దాదాపు ఒక 59 సంవత్సరాల నుంచి అయితే జరుగుతుంది. సో ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఈ జాతర అనేది తప్పకుండా అయితే చేస్తారు. ఈ జాతర అనేది ఒక నెల రోజులు అయితే చేస్తారనమాట. లాస్ట్ లో భోజనాలు కూడా అయితే జరిపిస్తారు 1 లక్ష మందికి. సో bhimavaram వాళ్ళే కాదు, చుట్టుపక్కల ఉన్న చాలా ఊర్ల వాళ్ళు ఈ జాతరకి అయితే వస్తారనమాట. సో మనం రావడం లేట్ అయింది కాబట్టి ఎక్కువ మంది అయితే కనిపించట్లేదు. లైటింగ్ మాత్రం చాలా బాగా పెడతారు, కళ్ళకి జిగేలమణిలాగా అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడైతే కొంచెం ఫ్రంట్ కి అయితే వెళ్ళి చూద్దాం. సో గైస్ ఈ జాతరలో కూడా చాలా రకాల స్టాల్స్ అయితే ఉంటాయి. చాట్స్, పానీపూరీలు ఇలా చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. సో మీలో ఎవరైనా కొత్తగా bhimavaram ఎప్పుడు వచ్చినా సరే మావుళ్ళమ్మ జాతరకి అయితే వెళ్ళి చూడండి, చాలా బాగుంటది. టైమింగ్స్ వచ్చేసి 8 to 9 లోపు అయితే వెళ్ళండి, ఆ టైంలో చాలా బాగుంటది.
సో గైస్ ఇక్కడైతే చూడండి రింగ్స్, వాచెస్, bangles, చైన్స్ ఇలా చాలా అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా బాగా తక్కువ అనమాట. ఇక్కడ బయటగానే ఈ జాతరలో ఏంటంటే తక్కువ రేటుకి అమ్ముతారు అనమాట అన్ని. సో క్వాలిటీ కూడా పర్లేదు, బాగానే ఉంటాయి. లైటింగ్ కూడా చూడండి చాలా బాగా పెట్టారు. మొత్తం ఈ స్ట్రీట్ అంతా లైటింగ్ ఉంటుంది. ఇంకా కొంచెం ఫ్రంట్ కి అయితే వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయనేది. సో ఫ్రెండ్స్ ఇక్కడ కూడా అయితే చిన్నపిల్లల కోసం చాలా రకాల టాయ్స్ అయితే అమ్ముతున్నారు అనమాట. సో ఇవి కూడా తక్కువ కాస్ట్ లోనే ఉంటాయి. అలానే బాయ్స్ కోసం బెల్ట్స్, చైన్స్ ఇవి కూడా అయితే అమ్ముతున్నారు అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి స్వీట్స్, బిస్కెట్స్ ఇలా చాలా రకాలు అయితే అమ్ముతున్నారు. సో మీలో ఎంతమందికి బిస్కెట్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలానే లేడీస్ కి సంబంధించి bangles, చైన్స్ ఇవన్నీ అమ్ముతున్నారు అనమాట. ఇదంతా రోల్డ్ గోల్డ్, ఒరిజినల్ అయితే కాదు. ఇక్కడైతే చూడండి మన ఇంట్లో కిచెన్ లోకి కావాల్సిన సామాన్లు అవి అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్ మనం లాస్ట్ ఇయర్ ఈ జాతరకి అలాగే exhibition కి సంబంధించి కూడా వీడియోస్ అయితే చేసాం. ఆ వీడియోస్ కూడా కింద లింక్స్ అయితే ఇస్తాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి ఆ వీడియోస్ కూడా అయితే చూడండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఇంతవరకు చూసారంటే మన వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.